ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ. దాన్ని మీరు మీ పనులు పూర్తి చేసుకోవడంలో వినియోగించండి. అలాగే ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమణాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. అలాగే మీరు కాస్త ప్రేమని పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. ఇంకా ఈరోజు మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వల్ల మీ మనస్సు కలత చెంది ఉండవచ్చును. సమయం యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవడం చాలా అనవసరం. ఇలా చేయడం వల్ల అనేక సమస్యల్ని పెంచుకోవడమే. ముఖ్యంగా ఈరోజు మీ ప్రేమ జీవితంలో చాలా రొమాంటిక్ గా ఆనందంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.